తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల దామినేడు ప్రాంతంలో పోలీసులు భారీ స్థాయిలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. తిరుపతి ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు చంద్రగిరి డివిజన్ డీఎస్పీ ప్రసాద్ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం పోలీసులు అనూహ్యంగా ఈ ప్రాంతాన్ని చుట్టుముట్టి సమగ్ర తనిఖీలు చేపట్టారు. ఇటీవల వరుస చోరీల ఘటనలు పెరిగిన నేపథ్యంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం నేరాలను అరికట్టేందుకు పోలీసులు ఈ ప్రత్యేక ఆపరేషన్ను చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా పోలీసులు ప్రతి ఇల్లు, ప్రతి వాహనం, అద్దె గదులపై క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. అంతేకాకుండా అనుమానాస్పద వ్యక్తుల వివరాలను, వారి ఆధార్ కార్డులను, వాహన పత్రాలను వివరంగా పరిశీలించారు. ఈ ప్రాంతంలో ఎవరైనా మత్తు పదార్థాలు లేదా డ్రగ్స్ లేదా ఇతర నిషేధిత వస్తువులను నిల్వ చేశారేమోనని తెలుసుకోవడానికి ఇంటింటా సెర్చ్ చేశారు. ఈ ఆపరేషన్ నేర కార్యకలాపాలను నియంత్రించడానికి, స్థానికుల్లో భద్రతా భావాన్ని పెంపొందించడానికి ఉద్దేశించినట్లు పోలీసులు వెల్లడించారు. కార్డన్ సెర్చ్లో పత్రాలు లేని 17 ద్విచక్ర వాహనాలను, 13 ఆటోలను, ఒక కారును సీజ్ చేసినట్లుగా తెలిపారు. అలాగే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయబడ్డ ఒక ముద్దాయిని అరెస్టు చేసినట్లుగా తిరుచానూరు సిఐ సునీల్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐలు జగన్నాథరెడ్డి, అరుణ, స్టేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.